హాయ్ అండి, సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదా. పిల్లలకి రోజు మధ్యాహ్నం నిమ్మరసం లేదా మజ్జిగ ఇస్తే బోర్ అవుతారు. అందుకే రోజుకొక రకంగా జ్యూస్లు తయారు చేసి ఇస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్గా తాగుతారు. సాబుదానా శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టాలి. పది నిమిషాల తర్వాత కొంచెం సాఫ్ట్గా అవుతాయి కదా, కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకొని ఇంకో గ్లాస్ నీళ్ళు పోసి మెత్తగా ఉడికించుకోవాలి. సాబుదానా ఉడికితే ట్రాన్స్పరెంట్గా అవుతుంది. అలా ఉడికే ఉడికే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి, లేదంటే అడుగంటుతుంది. ఒక పది నిమిషాలు పడుతుంది ఇది ఉడకడానికి. ఇంకొన్ని ఉడకాలి కదా, ఇది కుక్కర్ వేడికి కూడా ఉడికిపోతాయి స్టవ్ ఆఫ్ చేసుకుంటే. ఇప్పుడు ఒక కప్పు బాగా పండిన కర్బూజా ముక్కలు దీంట్లో ఒక గ్లాస్ పాలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు షుగర్ కూడా కలిపి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
ఈ లోపల ఉడికించిన సాబుదానా కూడా కొంచెం చల్లారిపోతుంది కదా, వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకుని సాబుదానా జ్యూస్ రెండు మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసి ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టాలి. దీంట్లో మనం నానబెట్టిన సబ్జా గింజలు కూడా వేసుకోవచ్చు, లేదంటే వేరే ఫ్రూట్స్, మస్క్ మిలన్ ఫ్రూట్ కూడా కట్ చేసి వేసుకోవచ్చు. బనానా పీసెస్ ముందే ఫ్రిడ్జ్లో పెట్టే ముందు వేస్తే నల్లబడిపోతాయి, అందుకనే తీసిన తర్వాత వేసి కలుపుకోవాలి సర్వ్ చేసే ముందు. అంతే, చల్లటి మస్క్ మిలన్ సాబుదానా జ్యూస్ రెడీ అయిపోయింది. Thank you for watching.